బివి శేషగిరి గారు, high court advocate, R T I activist. Seshagiri గారు నమస్తే. ముందుగా మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మీకు శుభాకాంక్షలు.
నమస్తే అండి. Thank you అండి.
రైట్ శేషగిరి గారు, మనం ఇంతకుముందు మనం నేను చెప్పిన అంశాల్లో కొన్ని ఉన్నాయి. కుల వివక్ష అవ్వచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి జాతి వివక్ష అవ్వచ్చు. ఇలా జరుగుతున్నప్పుడు మన రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం మానవ హక్కుల గురించి. అంటే ఎక్కడైతే మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతాయో అక్కడ మాత్రం human rights స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మనం హక్కుల గురించి కూడా కొన్ని రాజ్యాంగంలో పొందుపరిచాం. ఈ హక్కులు ఎలాంటి సందర్భాల్లో ఉల్లంఘనకు గురైనప్పుడు మానవ హక్కులు స్పందిస్తుంది, జాతీయ మానవ హక్కులు కానీ లేకపోతే రాష్ట్ర మానవ హక్కుల సంఘం కానీ.
ఈరోజు టెన్త్ డిసెంబర్ అండి. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో ఏదైతే ప్యారిస్ కన్వెన్షన్ అని చెప్తారో, యుఎన్ కన్వెన్షన్ లో declare universal declaration of human rights అని డిక్లేర్ చేశారు అన్నట్టు. Irrespective of race, religion, gender or sex, A discrimination లేకుండా ప్రతి మనిషికి స్వేచ్ఛగా బతికేకి, ఉద్యోగము, ఉపాధి గురించి and right to food and right to shelter అనేది that is universal declaration of human rights అండి. ఇది ఎగ్జాక్ట్ గా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. ఇది మ్యాండేటరీ కాదు, కానీ మోస్ట్ ఆఫ్ the countries అయితే ఈ పర్టికులర్ డిక్లరేషన్ కి, universal declaration of human rights కి ఫాలో చేస్తున్నాయి. అలానే India being what you called democratic republic, మనం కూడా ఏంటంటే we are what you called part of the what you called U N.
అవును.
కాబట్టి మనం కూడా universal declaration of human rights కి కంప్లీట్ గా యాక్సెప్ట్ చేస్తున్నాము, ఫాలో చేస్తున్నాము. సో మనకు ఇక్కడ అట్ the nation మనకు లెవెల్లో నేషనల్ human rights కమిషన్ ఉందండి. రెగ్యులర్ ఇప్పుడైతే చైర్మన్ లేరు, ఎఫ్ఎస్సి ఉన్నారు. అలానే స్టేట్ లో కూడా మనకి Telangana state human rights commission ఇక్కడ తెలంగాణ స్టేట్ ఉంది. As of now December twenty twenty two నుంచి టిల్ డేట్ వరకు మనకు స్టేట్ లో human rights కమిషన్ ఏదైతే Telangana state human rights commission ఉందో దాంట్లో రెగ్యులర్ చైర్మన్ లేరు, జ్యుడిషియల్ మెంబర్స్ లేరు, ఆల్మోస్ట్ ఆల్ అది డిఫెక్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి మనకి స్టేట్ లో Telangana state human rights commission అనేది లేదన్నట్టు. దీంతో లాట్ ఆఫ్ పీపుల్ అనే వాళ్ళు ఎవరికైతే వైలేషన్ ఆఫ్ human rights అవుతుందో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే స్టేట్ human rights కమిషన్ అనేది without any fees or anything violation of human rights అయితే straight away any citizen can approach. Even advocate లేకుండా కూడా స్ట్రైట్ గా వెళ్ళి కంప్లైంట్స్ అనేవి ఫైల్ చేయొచ్చు. ఆ వెసులుబాటు అనేది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లేదు ఇక్కడ తెలంగాణ.
రైట్ శేషగిరి గారు, అంటే చాలా సందర్భాల్లో ఇటు పోలీసులు అవ్వచ్చు, లేకపోతే కొన్ని అంటే మహిళ మహిళల్ని అరెస్ట్ చేసే సమయంలో మహిళా పోలీసులే అరెస్ట్ చేయాలా, లేకపోతే వాళ్ళపై ఏదైనా చర్యలు తీసుకోవాలన్నా సరే మహిళలే తీసుకోవాలనే విధంగా ఉంటుంది. అంటే హై స్థాయిలో కాకపోయినా సరే వాళ్ళని అరెస్ట్ చేసేటప్పుడు కానీ, వాళ్ళ హక్కుల గురించి పోరాడుతున్న సమస్యలో సమయ సమయంలో కానీ, లేకపోతే ఏవైనా సరే వాళ్ళకి హక్కులకు భంగం కలిగినప్పుడు ప్రజలు, ముఖ్యంగా మహిళలు, స్త్రీలు వాళ్ళు ఉద్యమిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎక్కువగా అంటే అంటే మహిళా పోలీసులు అందుబాటులో లేనప్పుడు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి కొంతమంది పోలీసులు అయితే మాత్రం దాడులు చేస్తున్నటువంటి సందర్భాలు ఉంటాయి. దీనిపై human rights అంటే ముఖ్యంగా మానవ హక్కుల సంఘం ఏ విధంగా స్పందించిందంట?
నార్మల్గా అండి, from sunrise to sunset అనేది విమెన్ అనే వాళ్ళకి అరెస్ట్ చేయొచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్ కి సమన్ చేయొచ్చు. కానీ majority of the normal cases లో ఈ మధ్యలో మనం చూస్తుంటే పోలీస్ అనే వాళ్ళు ఏంటంటే మహిళా పోలీసు ఆ పర్టికులర్ అక్యూజ్డ్ అయినా కానీ సస్పెక్ట్ అయినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్వశ్చన్ చేస్తారు. పోలీస్ స్టేషన్ కి సమన్ చేసే అనేది పవర్ నార్మల్ అఫెన్సెస్ కి పోలీస్ కూడా చేయరండి most of the times. And even to arrest also women కానీ డిటైన్ చేయాలన్నా కూడా విమెన్ పోలీస్ అనేది కంపల్సరీ. దీ దీనికి దాటి ఏదైనా చేస్తే ఎనీథింగ్ ఎక్సెసివ్ చేసిన అంటే యూజ్ ఆఫ్ పవర్ కానీ, ఆర్బిటరీ యూజ్ ఆఫ్ పవర్ కానీ, స్టేట్ human rights కమిషన్ కానీ, కోర్ట్స్ కానీ they come into play.
Right Seshagiri గారు, అంటే ఏదైనా సరే చట్టాలు అవ్వచ్చు, లేకపోతే ఏవైనా సరే రాజ్యాంగంలో పొందుపరుచుకున్నటువంటి అంశాలన్నీ కూడా ప్రభుత్వాలే వాటిని చట్టాలు కల్పిస్తూ ఉంటాయి. ఈ యొక్క human rights కూడా ప్రభుత్వమే వాళ్ళకి చట్టబద్ధ కల్పిస్తూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టడం కోసం చాలామంది ప్రజలు వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడుకోవటం కోసం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళపై రకరకాలైనటువంటి కేసులు బనాయిస్తూ ఉంటారు. మరి అట్లాంటి తరుణంలో ఈ యొక్క మానవ హక్కుల సంఘం ఏ విధంగా స్పందిస్తుంటుంది? మానవ హక్కుల వాళ్ళకి ఏ విధంగా రక్షణ కల్పించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
నార్మల్ గా చూస్తే మనకి స్టేట్ ఎక్సెస్ అనేది కొంచెం ఉంటుందండి. యాక్టివిస్టులు కానీ లేకపోతే ప్రొటెస్టర్స్ కానీ ఇలాంటి వాళ్ళపైన స్టేట్ అనేది వాళ్ళ ఎగ్జిక్యూటివ్ మెషినరీతో కర్బ్ చేయాల వాళ్ళ ఫండమెంటల్ rights అనేది ట్రై చేస్తుంటుంది. ఇది ఆ అనేక సార్లు మనం చూసాము. ఇప్పుడు సమ్ ప్లేసెస్ లో ఏం చేస్తారంటే ఇంటర్నెట్ కనెక్షన్ తీసేయడం, లేకపోతే డిటెన్షన్ చేయడం, ఇలాంటివి మనం చూస్తా ఉంటాం. ఇది violation of human rights basically. ఏమనంటే దీనికి డిటెన్షన్ అనేది ప్రివెంటివ్ డిటెన్షన్ అని ఇలాంటి ఎక్సెసెస్ అనేవి చూస్తా ఉంటాం మనము రెగ్యులర్ గా. అండ్ క్రైమ్ వైలెన్స్ ఏంటంటే టార్గెటెడ్ మెంబర్స్, ఇది కూడా ఇది ఎక్సెస్ అయిపోయిందండి. మీరు గత పది సంవత్సరాల్లో చూస్తే మీరు ఏదైతే బుల్డోజర్ జస్టిస్ అంటారు, ఒక పర్టికులర్ టార్గెటెడ్ కమ్యూనిటీకి ఏం చేయడం అంటే ఏదైనా సీరియస్ అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ఇల్లులు అనేవి బుల్డోజర్ తో ధ్వంసం చేసేయడం. It is a gross violation of what you call fundamental rights, especially Article nineteen and twenty one. మనం ఉత్తరప్రదేశ్, వేరే నార్థన్ స్టేట్స్ లో మనం చూసాము, చాలా మంది దీనికి హర్షిస్తారు. ఒక క్రిమినల్ ఉంటే వాళ్ళ ఇల్లు ధ్వంసం చేయడం బుల్డోజర్ తో కానివ్వండి, ఇలాంటి coercive actions, arbitrary use of powers అనేది. దీనికి మన Supreme Court of India Justice Gavai and Justice Vishwanath గారు దీని మీద చాలా సీరియస్ గా తీసుకున్నారు అన్నట్టు. ఏదైతే బుల్డోజర్ డెమాలిషన్స్ ఉంటాయో ఇది రూత్లెస్ అఫేర్స్ అండి state, excessive and arbitrary use of power. Normal గా ఒక ఏదైనా డెమాలిషన్ చేయాలన్నా ఒక ఇల్లీగాలిటీ ఉన్నా కూడా దానికి ప్రాపర్ నోటీస్ ఇచ్చి సర్టన్ గైడ్ లైన్స్ ఫాలో చేసి డెమాలిష్ చేయాలి. కానీ ఇది టార్గెటెడ్ గా ఒక particular what you call section of society పైన ఇది ఎక్సెసివ్ యూజ్ అవుతుంది సర్టన్ ప్లేసెస్ అనేది కూడా ఇది సుప్రీం కోర్టు ఒక అబ్జర్వేషన్. ఇది రీసెంట్ గా నవంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ Supreme Court of India judgement వచ్చింది. ప్లస్ ఫర్దర్ గా గైడ్ గైడ్ లైన్స్ వచ్చినాయి. Any demolitions which have to be done, it has to be done as per what you call law. అంటే డ్యూ నోటీస్ ఇచ్చి సర్వ్ చేసి ఇల్లీగాలిటీ ఉంటే అదర్ పర్సన్ కి పిటిషన్ చేసుకునే అవకాశం ఇచ్చే చేయాలని.
రైట్. శేషగిరి గారు, మీరు చెప్పారు న్యాయపరంగా హైకోర్టు, సుప్రీంకోర్టు పొందుపరిచినటువంటి అంశాలు, గైడ్ లైన్స్ అన్నీ చెప్తున్నారు. కానీ ప్రభుత్వాలు కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీసులు అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా సరే కొంత ఏవైనా సరే వాళ్ళ హక్కుల గురించి అవ్వచ్చు, లేకపోతే సమాజంలో ఈ విధంగా జరుగుతుంది అని ప్రశ్నించిన వాళ్ళని ఒక్కోసారి వాళ్ళు అంటే సామాజిక మాధ్యమాలు అవ్వచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో అవ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళు ప్రశ్నించేటటువంటి గొంతుకుపై ఆ కేసులు బనాయించి వాళ్ళని రారా రకాల చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఇలాంటప్పుడు మానవ హక్కుల సంఘాలు స్పందిస్తాయి అంటారా?
డెఫినెట్ గా అండి. మానవ హక్కుల సంఘాలు అనేవి వచ్చి they come into play. ఇది excess of of the state. దీంట్లో ఏంటంటే నార్మల్ గా చూస్తే మనం ఏదైతే ఉంటుందో పొలిటికల్ వెండెటా, ప్రభుత్వాలు మారినప్పుడు కానివ్వండి, లేకపోతే ఈ కక్ష చర్యలు తీసుకుంటారు. సర్టన్ కమెంట్స్ సోషల్ మీడియా పైన చెప్పారని మల్టిపుల్ కేసెస్ బనాయించడము, ఇబ్బంది పెట్టడము, ఒక జైలు నుంచి వేరే జైలు తీసుకెళ్లడము, ఇలాంటి పనులు చేస్తారు. ఇవన్నీ పొలిటికల్ వెండెటా. ఇది అపార్ట్ ఫ్రమ్ this also ఈ స్టేట్ అనేది ఏమి ఎప్పుడు ఎప్పుడు ఏం చూస్తుంటుందంటే it tries to curb what you called యాక్టివిస్టులు కానీ ప్రొటెస్టర్స్ కానీ అగేన్స్ట్ the state ఏదైనా స్టాండ్ తీసుకుంటే, even stand just and correct ఉన్నా కూడా స్టేట్ అనేది ఏంటంటే ఇది కర్బ్ చేయాలంటుంది through the use of police and other executive మెషినరీలో అవుతుందండి. ఇది arbitrary and excessive use of power అనేది మనం ఛాన్సాలు చూస్తుంటాం. కోర్టులు అనేవి లేకపోతే మానవ హక్కు సంఘాలు కానీ వీళ్ళు they come to play. ఇలాంటి దీంట్లో వచ్చి ఇంటర్వెన్షన్ తో ఒక రిలీఫ్ అనేది ఆ పర్టికులర్ పర్సన్ కి ఇస్తుంటారు అన్నట్టు. ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే ఆ పర్టికులర్ ఇండివిజువల్స్ కానీ ఇస్తుంటారు.
కానీ శేషగిరి గారు చాలాసార్లు చూశారు, మీకు తెలిసే ఉంటుంది, ఎక్కడైనా సరే ఒక ప్రాజెక్టు కానీ లేకపోతే ఒక కంపెనీ కానీ లేకపోతే ఏదైనా సాగునీటి ప్రాజెక్టు నిర్మించేటప్పుడు చాలామంది భూములు కోల్పోతూ ఉంటారు. వాళ్ళ ఎవరైనా సరే మా భూమి కోల్పోతున్నాం కాబట్టి వాళ్ళ నిరసన తెలపడం సర్వసహజం. కానీ అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళపై పోలీసులు కేసులు బనాయించి వాళ్ళని విచక్షణారహితంగా కొట్టడం కానీ రకరకాలుగా హింసించడం. కానీ ప్రశ్నించే వాళ్ళకి ఈ విధంగా కొంతమందికి కోర్టులు కావచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్లు అవ్వచ్చు, ఈ విధమైనటువంటి వాళ్ళ ఇబ్బంది పెట్టడం అవ్వచ్చు, ఏదైనా సరే ఇట్లాంటి పరిస్థితుల్లో మానవ హక్కులో సంఘం ఏ విధంగా వాళ్ళకి ఆసరాగా ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
ఇది మనం చాలాసార్లు చూస్తుంటామండి. ఎస్పెషల్లీ సర్టన్ ఇండస్ట్రియల్ ఎస్ఈజెడ్లు కానివ్వండి, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, రిజర్వాయర్స్ కానివ్వండి, ఇలాంటివి చేసేటప్పుడు గవర్నమెంట్ అనేది ల్యాండ్ అక్విజిషన్ అనేది చేస్తుంది. ఈ ల్యాండ్ అక్విజిషన్ చేసినప్పుడు ఏం చేస్తుందంటే నార్మల్గా ఏంటంటే వీళ్ళు ఒక ప్రజా దర్బార్ కండక్ట్ చేయాలి కలెక్టర్. అక్కడ అభిప్రాయాలు తీసుకోవాలి, కామన్ మ్యాన్ the difficulties ఏమున్నాయో ప్లస్ వాళ్ళకున్న అనుమానాలు ఏమున్నాయో వాటికన్నీ కరెక్ట్ గా ఆన్సర్ చేసి రిడ్రెస్ చేయాలి. కానీ ఇలాంటిది ప్రాపర్ గా చెయ్యరు. ఒక్కొక్కసారి పొలిటికల్ మోటివేషన్స్ కూడా ఉంటాయి దీని వెనుక, సహజమే. ఎందుకంటే we are in a democracy, political motives అనేవి కూడా ఉంటాయి. ఒక పొలిటికల్ పార్టీ ఒపీనియన్ ఒక రకంగా ఉంటుంది, ఇంకోటి వేరే రకంగా ఉంటుంది. ఇండివిజువల్స్, సొసైటీస్ కానీ ఇలాంటి ప్లేసెస్ లో పాలిటిక్స్ అనేవి కూడా వస్తాయి. కానీ దీనికి ప్రాపర్ గా ఏదైతే గవర్నమెంట్ ఇన్ పవర్ ఉందో ప్రాపర్ గా ఏంటంటే వాళ్ళ డిస్క్రిషన్ ఎక్సర్సైజ్ చేయాలి. ఇలాంటి protest it is common in democracy. ఎందుకంటే డెమోక్రసీ అంటే for the people, by the people, of the people. ఈ పీపుల్ are not accepting ఒక పర్టికులర్ పబ్లిక్ పాలసీ కానీ ఏదైనా కానివ్వండి, అలాంటి టైంలో ఏం చేస్తారు, ప్రజా దర్బార్ కండక్ట్ చేస్తారు. ప్రజా దర్బార్ కండక్ట్ చేసినప్పుడు ఆ ఎవరు వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళ ఒపీనియన్స్ అనేవి చెప్పొచ్చు, ప్లస్ వాళ్ళ ఆబ్జెక్షన్స్ ఉంటే రేజ్ చేయొచ్చు. దీనికి కొంచెం without much excessive use of force ఈ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో పవర్లో ఉంటుందో ఇది కన్సిడర్ చేయాలనేది ఒక general what you call human rights activist గా we expect. Excessive use of power, ఆర్బిటరీగా ఉండి అరెస్టులు కానివ్వండి, డిటెన్షన్ కానివ్వండి, లేకపోతే దొంగ కేసులు బనాయించడం ఇలా ఉంటే డెఫినెట్లీ human rights అసోసియేషన్స్ కానివ్వండి, సివిల్ సొసైటీ అనేది కానీ వాళ్ళు they come into play and rescue of those what you called innocent victims.
Right. Seshagiri గారు, మీరు చెప్పినట్లు అక్కడ వాళ్ళు అక్కడ అంటే ఒక భూములు కోల్పోయిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఒక సమాజం అవ్వచ్చు, లేకపోతే అక్కడ కొంతమంది ఒక కొన్ని సమూహం అయితే మాత్రం ఆశ్రయిస్తుంది, కోర్టుగా ఆశ్రయించవచ్చు, లేకపోతే human రైట్ని ఆశ్రయించవచ్చు, రకరకాలుగా జరిగిపోతుంది. కానీ సింగిల్గా ఒక వ్యక్తికి గనక ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, ఉదాహరణకు మాజీ ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా ఉదంతమే ఇందుకు ఉదాహరణ. ఆయన ఒక అంటే వేరే వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు, నక్సల్స్ కొమ్ము కాస్తున్నారు అనేటటువంటి ఒక అభియోగం మోపి పది సంవత్సరాలు జైలు జీవితం గడిపిన తర్వాత నిర్దోషి అని కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకే ఆయన చనిపోవడం జరిగింది. ఎట్లాంటి కేసులు ఉన్నప్పుడు ఏ విధంగా మానవ హక్కులు స్పందిస్తుంది అనుకోవచ్చు?
దీంట్లో కొన్ని చట్టాలు ఉన్నాయండి, యూఏపిఏ అని కొన్ని డ్రాకోనియన్ లాస్ ఉన్నాయి. ఎక్కడైతే ఇలాంటి చట్టాలు ఎస్పెషల్లీ నేషనల్ సెక్యూరిటీకి చెందిన లాస్ అనేసి ఇలాంటి కేసెస్ లో పొలిటికల్ వెండేటాతో కూడా కొన్నిసార్లు ఇలాంటి కేసెస్ పెడతారు. దీంట్లో బెయిల్ దొరకడం చాలా కష్టం. అండ్ కేసు అనేది ఏంటంటే నార్మల్ గా ఎనీ క్రైమ్ ఏదైతే చేస్తారో విత్ ఇన్ నైన్టీ డేస్ ఆ కేసు అనేది ఏంటంటే చేయాలంటే చార్జ్ చేయాలి. సపోజ్ చార్జ్ చేయలేకపోతే బై డిఫాల్ట్ గా రెగ్యులర్ గా ఎనీ క్రిమినల్ కేసులో let it be a serious case also default bail అనేది నైన్టీ డేస్ లో చార్జ్ షీట్ వేయకపోతే దొరుకుతుంది. కానీ ఈ యూఏపీఏలో ఏవైతే కేసెస్ చేస్తున్నారో దానికి సంవత్సరాల తరబడి వితౌట్ ఎనీ చార్జ్ షీట్ వీళ్ళకి అండర్ ట్రయల్స్, వీళ్ళు basically they have been charged with certain offence. వీళ్ళు సంవత్సరాల కొద్ది ఇలా పొలిటికల్ వెండటాతో జైళ్ళలో పెడుతున్నారు. ఇది చాలా దౌర్భాగ్యమైన స్థితి. దీనికి ఖండించాలి civil society as well as civil society కూడా వర్క్ చేస్తుంది. ఇప్పుడు స్టాన్ స్వామి కానీ ఇలాంటి చాలా మంది ఉన్నారు, జైల్స్ లోనే మగ్గిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు స్టాటిస్టిక్స్ చూస్తే as per National Crime Records Bureau చూస్తే టోటల్ గా five lakh seventy three thousand two hundred and twenty prisoners ఉన్నారండి. దీంట్లో almost all seventy five percent under trial prisoners ఉన్నారు. అంటే వీళ్ళకి they have been accused of a crime, కానీ వీళ్ళకి ఇంకా ఏంటంటే వాళ్ళ దోషి అని నిర్ధారణ చేయలేదు అన్నట్టు. They have not been convicted. Under trial stages లోనే మీరు ఈ రోజు చూస్తే seventy five percent of the prisoners ఉన్నారండి. Almost all four lakh thirty four thousand prisoners ఎవరైతే ఉన్నారో as per twenty twenty three National Crime Record Bureau statistics ప్రకారము they are in jails. అంటే వీళ్ళు రేపు ఇన్నోసెంట్ అని డిక్లేర్ చేస్తే ఇన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నది ఏమైతుందండి? Who is responsible for what you call వాళ్ళ లిబర్టీ కర్టేల్ చేయడము? సో ఇది ఆర్బిటరీ యూజ్ ఆఫ్ పవర్ అండి. ఇది చాలా సీరియస్ నోట్. మీరు చూస్తే ఇప్పుడు జైల్స్ కూడా చూస్తే జైల్స్ కున్న కెపాసిటీ ఏదైతే ఉందో దానికంటే ఎక్కువ ఉన్నారండి. Almost all hundred and thirty one percent jails లో people are there, like prisoners are there. And దాంట్లో seventy five percent they are under trials. వాళ్ళది before what you call the actual punishment or conviction వాళ్ళు జైల్లో పంపుతున్నారు. This is a very sorry state of affairs, is gross violation of human rights అని చెప్పచ్చు.
రైట్.
సిస్టమ్స్ అనేది ఇంప్రూవ్ చేయాలి. ఎస్పెషల్లీ కోర్ట్ కానీ కోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బాగా విపరీతంగా పెంచాలి. ఉన్న కేసెస్ లో మనకి మనకి ఇప్పుడు దేశంలో చూస్తే almost all five crore pending cases ఉన్నాయి. ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో ఈ కేసెస్ సాల్వ్ చేయాలంటే ఒకసారి జస్టిస్ మార్కండే కట్జు గారు చెప్పారన్నట్టు hundred and seventy nine years పడుతుందండి ఎగ్జిస్టింగ్ కేసెస్ కి సాల్వ్ చేయాలి. And seventy percent of the cases are criminal cases. So judicial infrastructure అనేది కూడా మనం విపరీతంగా పెంచాలి. సిస్టమ్స్ ఇన్ ప్లేస్ రావాలి. జ్యుడిషియల్ స్టాఫ్ కానివ్వండి, అపాయింట్మెంట్ ఆఫ్ జడ్జెస్ కానివ్వండి, లేకపోతే కోర్ట్స్ కానీ, they have to be increased almost all double the capacity.
Right right Seshagiri గారు, అంటే ఇది కొంచెం తెలిసి రాజ్యాంగంపై అవగాహన అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కొంతమందికి కోర్టు అనేది న్యాయం అనేది కొంచెం తెలిసి, లేకపోతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంతమంది అప్రోచ్ అవ్వటం అవ్వటం జరుగుతుంది. అసలు ఈ కోర్టు అనేది తెలియకుండా అసలు ఎవరిని అప్రోచ్ అవ్వాలో కూడా తెలియని వాళ్ళు చాలామంది కూడా జైల్లో మగ్గుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా, వాళ్ళపై మానవ హక్కుల సంఘం ఏ విధంగా వాళ్ళకి రక్షణ కల్పించే అవకాశాలు ఉన్నాయి? దాదాపు డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఇంకా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్న ఉన్నాయంటే మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఎవరైతే నార్మల్ గా people who are accused, suppose below poverty line ఉన్నారండి, లేకపోతే షెడ్యూల్ కాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్స్ ఉన్నారు కానీ, లేకపోతే ఇండస్ట్రియల్ వర్కర్స్ ఉన్నారు, ఇలాంటి అందరికీ డబ్బులు లేకపోయినా కూడా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఉందండి. At the same time state లో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఉంది. ప్రతి డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంది. ఇక్కడ ఫ్రీ లీగల్ ఎయిడ్ దొరుకుతుందండి. ఇప్పుడు ఒక మనిషి దగ్గర స్తోమత లేదు, ఒక అడ్వకేట్ పెట్టి ఫైట్ చేయాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది ఒక అడ్వకేట్ పెట్టి వారి కేసు ఫైట్ చేస్తుందండి. ఈ పర్టికులర్ దీని గురించి అవేర్నెస్ కూడా అవసరం.
అవును.
సిటిజన్స్ లో ఈ అవేర్నెస్ అనేది తీసుకురావాలి. ప్లస్ లీగల్ సర్వీసెస్ అథారిటీ కూడా ప్రతి డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా అవైలబిలిటీ ఉందండి. ఎవరైతే అఫోర్డ్ చేయలేరో ఒక అడ్వకేట్ కి గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఒక advocate legal services authority free of cost ఇచ్చి వాళ్ళ కేసు డిఫెండ్ చేసే ఒక అవకాశం ఇస్తుంది.